హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. చూడండి, ఇదంతా మన కూరగాయల తోట. ఈ సొరకాయలు, గుమ్మడికాయలు. ఈ గుమ్మడికాయ తోట చూడండి, పూత ఎట్లా వచ్చిందో. ఇదంతా కూడా పూత, చాలా పూత వచ్చింది. చూడాలి ఇంకా కాయలు ఎలా కాస్తాయో. ప్రజెంట్ అయితే కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇవి తేనెటీగలతో పాలినేట్ అయితే ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ ఉంటుంది, కాయలు మంచిగా కాస్తాయి. న్యాచురల్గా కాయలు కాయాలంటే తేనెటీగలతో పాలినేట్ అవ్వాలి. మేల్ ఫ్లవర్, ఫీమేల్ ఫ్లవర్ ఇలా ఉంటుంది. దీనికి సంబంధించి నేను ఒక వీడియో పెడతాను, లైవ్ వీడియో పెడతాను, చూడండి. లైవ్గా తేనెటీగలు తేనె సేకరించే విధానం అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఫుల్ వీడియో దయచేసి చూడండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఇదంతా మన మునగ తోట. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.